అందరు కూడా వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇవాళ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కు వచ్చి ప్రమాణం చేస్తారని నేను ఇవాళ ఎందుకంటే నేను చాలా నీతివంతుడని చెప్తా ఉన్నాడు ఎక్కడ నీతివంతుడు ఇలా ఫ్లై స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ అవినీతి చేసిందని నేను ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెయ్యలేదు అని లీగల్ నోటీస్ నాకు పంపితే ఆయన ఇల్లీగల్ యాక్టివిటీస్కి నాకు లీగల్ నోటీస్ పడితే భయపడేటోడవాళ్ళు లేడు సరే నేను ఇవన్నీ ఏం చెప్పినా అంటే ఇలా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అపోలో దగ్గర ఉంది నువ్వు నమ్ముతావు దేవుణ్ణి నేను నమ్ముతా వాడికి వచ్చి నువ్వు ప్రమాణం చేయి నేను వంద కోట్ల స్కామ్ ఫ్లైయాష్లో చేయలేదని ప్రమాణం చేయి నేను నీ సమక్షంలోనే బహిరంగంగా క్షమాపణ చెప్తా అని నేను మంత్రి గారికి సవాల్ విసిరిన మరి నిజంగా నువ్వు నీతివంతుని వై ఉంటే నిజంగా నువ్వు నిజాయితీ పరును వెయ్యి ఉంటే మరి ఇలా గుడికి ఎందుకు రాలేదు పదకొండు అంటే పదకొండు గంటలకి కరెక్ట్గా నేను ఇక్కడ ఉన్నా మరి మీరు ఎందుకు రాలేదని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ డైరెక్ట్గా ఏమైపోయిందంటే ఇలా పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ ప్రజలకి ఆయన వంద కోట్ల ఫ్లైయాష్ స్కామ్ చేసిండు అని ఎలా ఇదైపోయింది ప్రూవ్ అయిపోయింది మళ్ళీ బ్లాక్ బుక్ తీసుకురా ఒకసారి ప్రూవ్ అయిపోయింది దీంతో పాటు ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నా నిన్న తప్పించుకోవడానికి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు ఇట్లా ఇది చేయకపోయి ఉంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి హుజరాబాద్ నియోజకవర్గంలో చెల్పూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ కు వచ్చి ప్రమాణం చేయాలి నాకు నేను సవాల్ విసిరిను నా సవాల్ విసిరితే నేను నేను హనుమాన్ టెంపుల్ కి బయలుదేరుతున్న సందర్భంగా వీణవంకలో నా ఇంట్లో వీణవంకలో నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేసిన నన్ను పోనీయలే సవాల్ కి వాళ్ళే పిలుస్తారు వాళ్లే నన్ను అరెస్ట్ చేస్తారు వాళ్ళు అరెస్ట్ చేసిన నేను సిఐ గారిని సిపి గారిని ఒక్కటే అడిగిన దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి నేను పోతా అంటే సిపి గారు లేదు మీరు పోలేరు అంటే నేను తడి బట్టలతోని మన ఇల్లే గుడిలాగా భావించి మన హనుమాన్ పట్టం పట్టుకొని వెంకటేశ్వర స్వామి కనువేసుకొని ప్రమాణం చేసినే అవినీతి చేయలేదని మరి నిన్న నేను చేసిన ఎందుకంటే నా నిజాయితీ నేను నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి యావత్ తెలంగాణ ప్రజలకి నా నిజాయితీని నిన్న నేను ప్రూవ్ చేసుకున్నా మరి ఇవాళ నీ నిజాయితీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలని అలా రమ్మని చెప్తే నువ్వు ఎందుకు రాలేదు దీని అర్థం నువ్వు తీసుకురావని ఆధారాలు ఉన్నాయా మళ్ళొక్కసారి మీకు ఇంతకు ముందు కూడా చూసినా మళ్ళీ చూపిస్తాం ఇది ఇది పర్మిట్ బిల్ అన్నది ఇది ఫ్లై యాష్ పర్మిట్ బిల్ ఫ్లై యాష్ అనేది ఆ యాష్ పాండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా తీసుకుపోమని ఇచ్చిన ఇది ఈ ఫ్లై లో తీసుకుపోయేటప్పుడు లారీస్ ని ఇక్కడ మీరు చూడొచ్చు దయచేసి మీడియా అందరు మంచిగా చూపియాలి ప్రతిసారి ప్రూఫ్ ఉందా ప్రూఫ్ ఉందా అంటారు ఈ క్వాంటిటీలో ఎంత క్వాంటిటీ అనేది రాస్తలేరు మన అవుట్ పాస్ సిగ్నేచర్ ఉంటుంది వాళ్ళది కన్సర్న్ పర్సన్ సిగ్నేచర్ ఉంటుంది స్టాంప్ ఉంటుంది మీరు చూడొచ్చు రెండోది అది చాలా తెలివిగా ఏమడుగుతున్నారు అసలు దీనికి వే ఉండదు మాకు తెలుసు జీఎస్టీ వే ఉండదని ఎందుకంటే అది ఫ్రీ కాబట్టి కానీ మేము జిఎస్టి వేబిల్ అడగలేదు మేము అడిగింది వెయిట్ వేహబిల్ ఇట్లాంటి వెయిట్ వేబిల్ మీరు చూడొచ్చు ఇక్కడ ఈ లారీకి సంబంధించింది దీనికి క్వాంటిటీ లేదు దీన్ని తీసుకొచ్చి మేము హుజరాబాద్లో దొరకబట్టిన తర్వాత దాన్ని వే చేస్తే డెబ్బై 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 ఆరు టన్లు డెబ్బై ఆరు సెవెంటీ సిక్స్ అండ్ హాఫ్ టన్స్ పోతుంది రూల్ ప్రకారం ఏంది ఇదిగోండి మీరు రూల్స్ ఆర్టీఆర్ నామ్స్ ప్రకారం చూడొచ్చు సిక్స్టీన్ టైర్ లారీ అయితే థర్టీ ఫోర్ టన్స్ మాత్రమే పోవాలి కానీ లారీలు ఎన్ని ఎన్ని టన్స్ పోతుంది ఈ వేట్ లో మీరు చూడొచ్చు సెవెంటీ సిక్స్ అండ్ హాఫ్ టన్స్ పోతుంది అంటే ఇది నాకు సంబంధం లేదని చాలా తెలివిగా చెప్తుండొచ్చు ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా నేను ఒక్కటే అడుగుతున్నా ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా మీరు మీ బాధ్యత లేదా ఇలా నా బాధంతా ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని రోడ్లని మీరు డ్యామేజ్ చేస్తున్నారు కేసీఆర్ గారు కష్టపడి పది సంవత్సరాల తెలంగాణలో అద్భుతమైన రోడ్లు నిర్మాణిస్తే ఈ ఓవర్లోడ్ లారీలకి పర్మిషన్ ఇచ్చి ఇలా ఇల్లీగల్ గా కొట్టుకుంటూ ఇలా రోడ్లు ఫ్లై యాష్ రోడ్ల మీద పడితే ప్రజల ప్రాణాలు పోతున్నాయి అయ్యా పొన్న ప్రభాకర్ గారు మీకు సిగ్గు అనిపిస్తలేదా ప్రజల శవాల మీద పైసలు ఏర్కోవడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి నేను పొన్న ప్రభాకర్ గారిని అడుగుతా ఉన్నాను కొంచెం పెన్ ఇయ్యాలే మీరు అందరూ నేను ఎవరు ఎక్స్ట్రా అధికారులు చేస్తున్నారో స్కాములు ఎవరెవరు మంత్రి చేస్తున్నారో నేను బ్లాక్ బుక్ పెడుతున్నా అని చెప్పి మీకు ఆ రోజు నిన్న మొన్న మొన్న ప్రకటించిన ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు మళ్ళా ఈ స్కాములు చేసిన వాళ్ళకి ఇలా అధికారులకి బ్లాక్ డేస్ రాక తప్పదు రాస్తున్నదే ఉన్న ప్రభాకర్ది ఈ డైరీలో ఇప్పుడు రాస్తున్న మీడియా సమక్షంలో రేపు ఉన్న ప్రభాకర్ది ఫస్ట్ పేరు ఇలా తెలంగాణ నా బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లైయర్ స్కామ్ అని బిడ్డ మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్ మా క్రిషాన్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్ ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది రేపు అధికారం వచ్చిన తర్వాత దీనికి వాల్యూ తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఫైనల్ గా నేను క్లోజ్ చేసే ముందు దయచేసి యావత్ తెలంగాణ ప్రజల్ని ఒక్కసారి గమనించమని చెప్తా ఉన్నా వీళ్ళు ఆరు గ్యారంటీలు చేస్తామని చెప్పి ఆరు నెలల్లో ఆరు స్కాములు మాత్రం చేసిర్రు ఆరు గ్యారంటీలు మాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు దీంట్లో ఇవాళ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇలా ప్రూవ్ అయిపోయింది ఒన్న ప్రభాకర్ గారు లైయాసిస్ స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ చేసింది అనేది ఇలా యావత్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రూవ్ అయిందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్